ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే నమః. వరవరద సర్వజనం మే వశమానయ స్వాహా. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శివశక్త్యైకరూపిణ్యే ఓం నమః శివాయ. ఓం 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 శ్రీ గురుభ్యో నమః. ఓం శాం ఐం జాం ఐం ఓం శ్రాం దూం త్రం గం ఓం నమః శివాయ వేణుదత్తాత్రేయ నమః. ఓం ఐం ద్రౌ బ్రూం శ్రీం వేణుదత్తలక్ష్మీదేవ్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మేరుచక్రాయ నమః. కమల సుమముల క్రమణిక గనొడు మీరు కనగ శ్రీమేరు చక్రంబుగా నలరెను కరములర్పించి హృదిలో నగాంచుతున్న నిరతమానంద సౌఖ్యాలనందగలరు. కమల సుమముల క్రమణిక గనుడు మీరు కనగ శ్రీమేరు చక్రంబుగా నలరెను కరములర్పించి హృదిలో నగాంచుతున్న నిరతమానంద సౌఖ్యాలనందగలరు. కమల సుమముల క్రమణిక గనుడు మీరు కనగ శ్రీమేరు చక్రంబుగా నలరెను కరములర్పించి హృదిలో నగాంచుతున్న నిరతమానంద సౌఖ్యాలనందగలరు. కమల సుమముల క్రమణిక గనుడు మీరు కనగ శ్రీమేరు చక్రంబుగా నలరెను కరములర్పించి హృదిలో నగాంచుతున్న నిరతమానంద సౌఖ్యాలనందగలరు. కమల సుమముల క్రమణిక గనుడు మీరు కనగ శ్రీమేరు చక్రంబుగా నలరెను కరములర్పించి హృదిలో నగాంచుతున్న నిరతమానంద సౌఖ్యాలనందగలరు. కమల సుమముల క్రమణిక గనుడు మీరు కనగ శ్రీమేరు చక్రంబుగా నలరెను.
కరములర్పించి హృదిలో నగాంచుతున్న నిరతమానంద సౌఖ్యాలనందగలరు. కమల సుమముల క్రమణిక గనుడు మీరు కనగ శ్రీమేరు చక్రంబుగానలరెను. కరములర్పించి హృదిలో నగాంచుతున్న నిరతమానంద సౌఖ్యాలనందగలరు. కమల సుమముల క్రమణిక గనుడు మీరు కనగ శ్రీమేరు చక్రంబుగానలరెను. కరములర్పించి హృదిలో నగాంచుతున్న నిరతమానంద సౌఖ్యాలనందగలరు. కమల సుమముల క్రమణిక గనుడు మీరు కనగ శ్రీమేరు చక్రంబుగానలరెను. కరములర్పించి హృదిలో నగాంచుతున్న నిరత సౌఖ్యాలనం నిరతమానంద సౌఖ్యాలనందగలరు. కమల సుమముల క్రమణిక గనుడు మీరు కనగ శ్రీమేరు చక్రంబుగానలరెను. కరములర్పించి హృదిలో నగంచుతున్న నిరతమానంద సౌఖ్యాలనందగలరు. కమల సుమముల క్రమణిక గనుడు మీరు కనగ శ్రీమేరు చక్రంబుగానలరెను. కరములర్పించి హృదిలో నగంచుతున్న నిరతమానంద సౌఖ్యాలనందగలరు. శుభం భూయాత్. ఓం శ్రీమాత్రే నమః. దైవజ్ఞాని, చెన్నై నలభై తొమ్మిది. ఓం ఇరవై నాలుగు ఏడు రెండు వేల ఇరవై నాలుగు రాసి పాడినటువంటిది. నా అనుభవం. కమలాల శ్రీమేరు చక్రమా నమః. కమలాల శ్రీమేరు చక్రమా నమః. ప్రమోద భరితమా ప్రణతులు గొనుమా. కమలాల శ్రీమేరు చక్రమా నమః. ప్రమోద భరితమా ప్రణతులు గొనుమా. అమోఘమైన కాంతులతో వెలసావమ్మా, అమోఘమైన కాంతులతో వెలిసావమ్మా. నా మనోరథంలో నిత్య విహరివైనావమ్మ, నా మనోరథంలో నిత్య విహరివైనావమ్మ. అమ్మలమ్మ పరివారంతో ఆసీనురాలయ్యున్నది, అమ్మలమ్మ పరివారంతో ఆసీనురాలయ్యున్నది. ఆమో ఆమీద ఓం ఓం శ్రీమాత్రే నమః మంత్రం వెలుగులీనుతున్నది.
ఆ మీద ఓం శ్రీ మాత్రే నమః మంత్రం వెలుగులీనుతున్నది. కమలాల శ్రీమేరు చక్రమా నమః. కమ్మని సౌగంధం పరిభ్రమించుచున్నది. కమ్మని సౌగంధం పరిభ్రమించుచున్నది. నెమ్మనాన అమ్మలమ్మ స్మరణ సాగుతున్నది. నెమ్మనాన అమ్మలమ్మ స్మరణ సాగుతున్నది. అమ్మలమ్మ ఆశీర్వాదం మానసటులకందుతున్నది. అమ్మలమ్మ ఆశీర్వాదం మానసటులకందుతున్నది. అమ్మలమ్మ అండ నాకు ఎల్లవేళల ఉన్నది. అమ్మలమ్మ అండ నాకు ఎల్లవేళలనున్నది. కమలాల శ్రీమేరు చక్రమా నమః. ప్రమోదాభరితమా ప్రణతులుగునుమా. కమలాల శ్రీమేరు చక్రమా నమః. ప్రమోదాభరితమా ప్రణతులుగునుమా. కమలాల శ్రీమేరు చక్రమా నమః. ప్రమోదాభరితమా ప్రణతులుగునుమా. శుభం భూయాత్. లోకా సమస్త సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. స్వస్తి.